నమస్తే అండి. తుఫాను వచ్చింది వెళ్ళిపోయింది, కానీ మనల్ని కొన్ని అయితే వెంటాడుతూ ఉంటాయి అన్నమాట. అవే అనారోగ్య సమస్యలు. తుఫాను వచ్చేటప్పుడు అనారోగ్య సమస్యలు కూడా తెచ్చి పెడతా ఉంటుంది. విపరీతంగా వర్షాలు కారణ పడడం కారణంగా అనారోగ్య సమస్యలు అనేవి తీవ్ర రూపం దాల్చుతూ ఉంటాయి. కాబట్టి వచ్చేసి నీళ్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఏపీ సర్కార్, అదేవిధంగా Andhra Pradesh state disaster management authority అయితే ప్రజలకు ఒక విషయాన్ని చెప్తుంది. సో ఇది మీ మంచికి ఉపయోగపడేటటువంటి సమాచారం. ఎందుకంటే అనారోగ్య సమస్యలు కేవలం వాటర్ ద్వారానే ఎక్కువ మొత్తం వస్తాయి అన్నమాట. వాటర్ పొల్యూట్ అయితే చాలు, వాటర్ కంటామినేట్ అయితే చాలు, డయేరియా దగ్గర నుంచి మొదలు పెడితే అంటే ఇంకా చచ్చిపోయే వరకు అన్ని రోగాలు వచ్చేస్తాయి అనమాట. కాబట్టి ఆ విషయాన్ని అయితే గమనించండి. ఇప్పుడు తుఫాన్ వచ్చింది వెళ్ళిపోయింది కాబట్టి మనకి చెప్తున్న విషయం ఏంటంటే అధికారులు వేడి లేదా గోరువెచ్చని నీటిని మాత్రమే తాగమని చెప్పేసి అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది ఒక వారం రోజుల పాటు. ఎందుకంటే చెప్పే కదా, మనం ఎలాంటి నీళ్ళు తాగుతున్నామో మనకు తెలియదు, ఆ తుఫాన్ ఎటు నుంచి ఏ నీళ్ళు తీసుకొచ్చిందో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి ఆ విషయాన్ని గమనించండి. చాలామంది అంటూ ఉంటారు పైకి మేఘాల్లో ఉన్నటువంటి నీళ్లు డైరెక్ట్గా అలా తాగొచ్చు అంటే తాగకూడదు. నేను మేఘాల్లో ఉన్నటువంటి నీళ్లు డైరెక్ట్గా అలా తాగకూడదు. ఎందుకో కూడా చెప్తాను. మీ అందరు గుర్తుండే ఉంటుంది, చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని చోట్ల చేపల వర్షం అని, లేదంటే చెత్త పడ్డం అని, అది అని ఇదని చెప్పేసి పడతా ఉంటాయి కదా. మే ఇలా సుడేసే క్రమంలో అవి కూడా పైకి పోయి ఒక చోట పడేస్తూ ఉంటుంది అన్నమాట. సో అదేవిధంగా వాతావరణంలో పొల్యూట్ అయిపోయినటువంటి ఆమ్లాలు ఏది మన పరిశ్రమల కారణంగా ఎక్కువ మొత్తంలో పొగ అనేది పైకి రిలీజ్ అవుతూ ఉంటుంది, పొల్యూషన్ అనేది పైకి రిలీజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి అదంతా కూడా వర్షపు నీటి ద్వారా కింద పడుతుంది అనమాట. కాబట్టి ఆ నీళ్లు తాగొచ్చు అంటే వర్షపు నీటి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం డైరెక్ట్గా తాగకూడదు. ఒకవేళ వైద్యులు చెప్తే కనుక వేడి చేసుకుని తాగండి, ఆ సంగతి నాకు తెలియదు. కానీ ఏంటంటే ఇప్పుడు గ్రౌండ్ వాటర్ గురించి చెప్తాను. గ్రౌండ్ వాటర్ ఏమవుతుందంటే చాలా సందర్భ చోట్ల పొల్యూట్ అయిపోద్ది అనమాట. ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు డ్రైనేజీలు ఉన్నాయి, ఎక్కువ వర్షం పడింది, డ్రైనేజీలు అన్నీ కూడా పొంగి పొర్లిపోతాయి అనమాట. సో ఇవేం చేస్తాయి అంటే మంచినీటికి సంబంధించి ఎక్కడైనా పైపు లీక్ అయిన చోట నుంచి అవి లోనకి వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. సన్నటి ఎంతో ఇంత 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 పైప్ అయితే అంత పగలదు, చిన్న నెర నెరజాలన్నమాట. సో అలాంటివి జరగకుండా ఉండాలంటే ఈ స్థితిలో మనం చేయాల్సింది ఏంటంటే నీటిని బాగా కాచి మరగగాచి వాటిని చల్లార్చుకుని రోజంతా తాగుతూ ఉండాలన్నమాట అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా విద్యుత్ స్తంభాలను టచ్ చేయొద్దు. అధికారిక ప్రకటన వచ్చే వరకు తీగలు తెగిన చోట కూడా ఎవరు కూడా పౌరులు సామాన్యులు విద్యుత్ స్తంభాల దగ్గరికి వెళ్ళొద్దు, ట్రాన్స్ఫార్మర్లు ముట్టుకోవద్దు. కరెంట్ రావట్లేదు కదా వైర్లు పట్టుకుంటే ఏమైందని చెప్పేసి దూలగాళ్ళు కొంతమంది ఉంటారు. దయచేసి ఆ దూలత్వాన్ని కొంతసేపు ఆపుకోండి. ఎందుకంటే ఇలా దోల చేసి మనవాడు ఇరవై మంది ప్రాణాలను గాల్లో కలిపినాడు అనమాట. సో కాబట్టి ఇంట్లో దెబ్బతిన్నటువంటి విద్యుత్ పరికరాలు ఏవైతే ఉంటాయో ఏదో మనం రిపేర్లు చేసేద్దామని చెప్పేసి ఒక రెండు వందల రూపాయలు ఐదు వందల రూపాయల కోసం కక్కుర్తి పడొద్దు. ఎలక్ట్రీషియన్ వచ్చి చేస్తాడు, అవసరమైతే వాళ్ళని పిలుచుకోండి, నో వరీ. అంతేగాని మీరు ఐదు వందల రూపాయలు సేవ్ చేద్దామంటే కనుక ప్రాణాలు పోతే ఆ విషయాన్ని అయితే గమనించండి. అదే ముఖ్యంగా ఏంటంటే వర్షాల కారణంగా ఏమవుతుందంటే ఈ తడి చెమ్మ అనేది ఇళ్లలోకి లాగడం కారణంగా ఎక్కడైనా సరే ఇంట్లో వైర్లు అనేది ఎక్కడైనా డ్యామేజ్ అయితే కనుక ఆ ఎర్త్ వైర్లు లేకపోతే కనుక ఫేజ్ వైర్లు ఉంటాయి కదా, ఆ న్యూట్రల్ వైర్లు ఉంటాయి కదా, వాటిలో ఎక్కడ ఏదైనా తేడా జరిగిందంటే కనుక ఈ చల్లటి ధనం ఈ చల్లదనం ద్వారా మొత్తం కూడా వ్యాప్తి చెందడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆ గోడలకు అంటుకొని ఆ వైర్లు జాగ్రత్తగా అయితే ఉండమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. నెంబర్ వన్, కాచి వడగట్టినటువంటి నీళ్ళని తాగాలి. నెంబర్ టూ, ఇళ్లల్లో ఎలక్ట్రిక్ స్విచ్లు ఆన్ చేసే ముందు కొంచెం జాగ్రత్తగా ఆన్ చేయాలి. ఎక్కడైనా తేడా కొట్టిందంటే కనుక ఎలక్ట్రీషియన్ పిలిపించుకోవాలని చెప్పేసి A P disaster authority manage A P state disaster management authority చెప్పడం అయితే జరుగుతుంది.